H R P W A O media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు గ్రామీణ ప్రాంత ప్రజలు, పల్లె ప్రాంత ప్రజలు గత కొంతకాలం నుంచి ఎదురు చూస్తున్నారు. దేని కొరకు మీ అందరికీ తెలుసు. సర్పంచులు లేక, సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించక గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి నిలిచిపోయి నిలిచిపోయిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో చాలామంది పంచాయతీ సెక్రటరీలు జీపీలో, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ట్రాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రాక్టర్స్ కూడా పెట్రోల్ పోసే పరిస్థితులు లేక ఆ తాళాలను ఆయా యాజమాన్యాలకు అందజేసిన సందర్భాలు కూడా మనం చూసినాం, ప్రసార మాధ్యమాల ద్వారా తెలుసుకున్నాం. ఇక వాటన్నిటికీ చెక్ పడే సమయము ఆసన్నమైంది. తొంభై రోజుల్లో స్థానికం ముగించాలని చెప్పేసి ఈరోజు మనకు ఒక పత్రికా ప్రకటన రావడం జరిగింది. మనం వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. ఇక ఇది ఒక రకంగా పల్లె ప్రాంత ప్రజలకు చాలా శుభవార్త. పంచాయతీ ఎన్నికలపై సర్కారు హైకోర్టు స్పష్టీకరణ. పంచాయతీ ఎన్నికలపై సర్కారుకు హైకోర్టు స్పష్టీకరణ. సెప్టెంబర్ ముప్పైలోపే ఫలితాలు ప్రకటించాలి. ముప్పై రోజుల్లో ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేయాలి. ఎస్ఈసి అరవై రోజుల్లో ఎన్నికలు పూర్తి చేయాలి అని చెప్పి హైకోర్టు చెప్పింది. ఎన్నికలపై ఇప్పటికే పద్నాలుగు నెలలు ఆలస్యమైంది, దానిపై చర్చించే సమయం లేదని ధర్మాసనం వ్యాఖ్యించింది. అయితే రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలను తొంభై రోజుల్లో పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. ముప్పై రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేసి పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సమ్మతి తెలియజేయాలని ప్రభుత్వాన్ని నిర్దేశించింది. ప్రభుత్వం సమ్మతి తెలిపిన తర్వాత ఫలితాల వెల్లడి సహా మొత్తం ఎన్నికల ప్రక్రియ అరవై రోజుల్లో పూర్తి చేయాలని ఎస్ఈసికి స్పష్టం చేసింది. సెప్టెంబర్ ముప్పైలోగా పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెల్లడించాలని ఆదేశాలు జారీ చేసింది. రాజ్యాంగం నిర్దేశించిన ప్రకారం పంచాయతీ పదవీకాలం ముగిసేలోగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికే పద్నాలుగు నెలలు ఆలస్యం చేశారని పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి నాటికే పంచాయతీ గడువు ముగిసిందని తెలిపింది. పద్నాలుగు నెలలు పద్నాలుగు నెలలు ఎందుకు ఆలస్యం జరిగింది జరిగింది అది న్యాయసమ్మతమా కాదా అనే చర్చలోకి ప్రస్తుత దశలో వెళ్ళడం లేదని తెలిపింది. అయితే ఇక్కడ విషయాన్ని మీరు గమనించండి ప్రజలారా. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు నెలల నుంచి గడువు పూర్తయిపోయి పద్నాలుగు నెలలు గడుస్తున్నా కూడా పంచాయతీ ఎన్నికలను నిర్వహించకపోవడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. మనందరం పద్నాలుగు నెలల నుంచి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఇక నుంచి మనకు శుభవార్త, లాస్ట్కు కోర్టు స్పష్టీకరణ చేసింది, మనకు న్యాయస్థానం ద్వారా మనకు న్యాయం జరిగింది. కాబట్టి ప్రజలారా, మీరందరూ చేయవలసింది ఒకటే ఒకటి, హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూ సంస్థ ద్వారా మేము తెలియపరిచేది ఏంటంటే, మనకున్నటువంటి ఓటు హక్కు చాలా అమూల్యమైన ఓటు ఓటు హక్కు. ఈ ఓటు హక్కును ఎలాంటి ప్రలోభాలకు ప్రలోభపడకుండా నిజంగా, నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, మానవత్వంగా ఎవరైతే మన గ్రామానికి అభివృద్ధిని తీసుకుపోవడానికి ముందుకెళ్తారో, ఎలా ఏ పార్టీలతో సంబంధం లేకుండా అలాంటి వ్యక్తిని అది మనందరం కలిసి, మన గ్రామ ప్రజలందరం కలిసి నీతి నిజాయితీగా, ధర్మంగా, మానవత్వంగా ఒక్క రూపాయి కూడా ఎలా ఆశించకుండా, ఓటుకు నోటు అనే అంశాన్ని లేవనెత్తకుండా కంపల్సరీ నిజాయితీ పరుని చూసి ఎన్నుకున్నట్లయితే అభివృద్ధి అనేది గ్రామ దశ నుంచే స్టార్ట్ అవుతుంది. కనుక గ్రామాలు అభివృద్ధి చెందాలంటే సరైన నాయకుడిని ఎన్నుకోవాలి. సరైన నాయకుడిని ఎన్నుకోవాలంటే మనం ఓటుకు అమ్ముడు పోకుండా చూసి ఓటు వేసినట్లయితే తప్పకుండా మన గ్రామ అభివృద్ధికి మన వంతుగా మనం బాధ్యత వహించిన వాళ్ళం అవుతాం. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఆలోచించి ఓటును అమ్ముకోకుండా ఓటును నిజాయితీగా ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పి ఈ ఎలక్షన్లలో సరైన సర్పంచులను ఎన్నుకొని మన గ్రామాలను మనం అభివృద్ధి చేసుకునే దిశలో ముందుకెళ్దామన్న ఆలోచన ప్రతి గ్రామస్తునిలో, ప్రతి ఓటర్లో రావాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.